నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పుష్కర్ ఘాట్ లో పనులు పరిశీలించిన Rajamahendravaram ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టిన అఖండ గోదావరి ప్రాజెక్టు వలన పుష్కర్ ఘాట్లో ఏ ఆలయానికి ఇబ్బంది రాదని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్పష్టం చేశారు. అఖండ గోదావరి అభివృద్ధి పనులను టూరిజం డిపార్ట్మెంట్, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, కాంట్రాక్టర్లతో కలిసి రాజమహేంద్రవరంలోని స్థానిక పుష్కర్ ఘాట్లో ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మీడియాతో మాట్లాడుతూ, రివర్ ఫ్రంట్ పనుల వలన గట్టు మీద ఉన్న విగ్రహాలను ఏ విధంగా యూనిఫామ్గా పెట్టాలని నిర్ణయించామో అలాగే పుష్కర్ ఘాట్లో కూడా ఏ ఆలయానికి ఏ వృత్తిదారునికి ఇబ్బంది లేకుండా మరింత శోభాయమానంగా తీర్చిదిద్దుతారని అన్నారు. అలాగే మొదటి, మూడవ రైలు వంతెనల మధ్య గల వ్యూ పాయింట్ కూడా ఈ ప్రాజెక్టు వలన ఎలాంటి విఘాతం కలగదని ఎమ్మెల్యే వాసు స్పష్టం చేశారు. దీనిపై సోషల్ మీడియాలో వస్తున్న అపోహల గురించి ఆందోళన చెందనవసరం లేదని ఆయన అన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండానే ప్రాజెక్టు డిజైన్ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, టూరిజం, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే అక్కడి నుంచి వస్తుంటే ఈ హ్యావ్లాక్ దీనికి మధ్య నుంచి గోదావరి కనబడడం అన్నది ఇక్కడ గోదావరి జిల్లాల ప్రజల యొక్క ఇమోషన్. ఆ ఎమోషన్ని కాదనడానికి నేను కాదు కదా, ఎవరు సరిపోరు. మీరు కూడా చేసేటప్పుడు ఆ ఎమోషన్ని క్యారీ చేసుకుంటే వెళ్ళాలి, దానికి భంగం కలిగించేటట్లు చేయకూడదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది. ఈ ప్రాంత ప్రజల ఎమోషన్ ఏంటంటే గోదావరి గట్టు, ఆ వ్యూ. ఇప్పుడు రెండిట్ల మధ్యన వ్యూ ఇది మనకి చాలా కీలకం. ఆ వ్యూ దెబ్బతిందన్నది సోషల్ మీడియాలోని విపరీతంగా హల్చల్ చేస్తున్నారు. నన్ను నేనేదో ఇది గీసేసి నేనే ఇది శాంక్షన్ చేసినట్లు ఫీల్ అవుతున్నారు.
లేదు సార్, అది కాదు. ఇది ఇది యాక్చువల్గా సార్ వచ్చిన సందేశం.
ఎందుకంటే నాకు కూడా తెలియదు ఇది ఏం జరుగుతుంది. నేనేదో
ఇప్పుడు ఈ స్కీమ్ది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తున్నాం సార్.
అవునవును అవునవును
ఈ డ్రాయింగ్స్ అనేటువంటిది ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ పంపించి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా అప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ తమరు చెప్పినట్టు ఎగ్జిక్యూషన్ ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు చేసాము. దీనికి అంత కన్సల్టెంట్ సర్వీస్ వీళ్ళు సార్, వీళ్ళు
మన కార్పొరేషన్ ఏరే డి మన కార్పొరేషన్. నేను మీకు డే వన్ ఆ రోజునే చెప్పాను, మీరు ఏం చేసినా కంపల్సరీగా కార్పొరేషన్ తోటి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు చేసేది ఇండిపెండెంట్గా చేయలేరు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఒక సిస్టమ్ ఉంది. ఇక్కడ ఈ సిస్టమ్కి మీరు ఇంటర్లింక్ అవ్వాలి. ఇంటర్లింక్ అయ్యారనుకోండి మేము క్యారీ చేయడం ఈజీ అవుతుంది. లేదంటే మీది ఒక ఎండ వెళ్ళిపోయి మాది ఒక ఎండ వెళ్ళిపోయింది అనుకోండి, రెండింటికి కనెక్షన్ లేదనుకోండి, ఈ రెండింటికి కనెక్ట్ చేయడానికి రేపు మళ్ళీ ప్రభుత్వం రూపాయి ఖర్చు పెట్టిందంటే వృధా చేసినట్లే ప్రజా సొమ్ముని.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మేడం గారికి చెప్తున్నాం సార్, ఆవిడతో కూడా వచ్చిన ఇది ఒకసారి ఇలా
లేదు, ఇది బ్లండర్. ఇది అసలు ఇక్కడ ఏం వస్తుందండి ఇది?
సార్ ఒక మండపం
కన్సల్టెంట్
మండపం వస్తుంది.
లాగా వస్తుంది సార్.
ఎందుకు
సార్ మనకు అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన దాంట్లో అప్రూవ్ అయి ఉంది సార్, అది కంపల్సరీ చేయాలి సార్, అందుకని ప్రపోజ్ చేయాల్సి వచ్చింది.
అసలు ఆ మండపం దేనికి పని అంటున్నాను.
అంటే దీని నుంచి మధ్యలో కింద ఓం అని వస్తుందండి.
రెండర్ రెండర్
ఇది.
మీరు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం అనుకోండి, ఇప్పుడు మీరు ఇక్కడ ఒకటి పైన పెడుతున్నారు ఆర్చ్, ఇది దీనికి రిప్లికా ఉంటుంది. డిజైన్. చూసే మిమ్మల్ని వాయిస్తున్నారు ఫోటోలు. ఆ లాంగ్ నుంచి చూసి నన్ను లాంగ్ సిక్స్ కొడుతున్నారు. అందరి అభిప్రాయాలు ఒకసారి తీసుకోవాల్సింది ఒకటే. నాకే ఇప్పుడు నాకు అంటే నాకు ఓపెన్ అని చెప్పలేదు.
లేదు సార్, లేదు సార్.
నాకు ఏం చెప్పారంటే అది ఎంత క్లోజ్ మొత్తం
క్లోజ్ చేసేస్తున్నారండి.
కాదు కాదు కాదు
అంతా.
లేదు సార్, లేదు.
కాదండి, కాదు, అసలు పబ్లిక్
క్లోజ్ చేస్తే ఇంత పబ్లిక్ ప్లేస్ లో క్లోజ్ చేస్తే బాగా.
అది మొత్తం మాస్టర్ ప్లీజ్ కూడా సార్, మాస్టర్
ప్లేస్ మేమే ఒప్పుకోం కదన్నా రాజమండ్రి వ్యక్తులకి. అంటే దీనికి
మాస్టర్ ప్లాన్ కూడా.
ఒకసారి మీరు కూడా డిస్కస్ చేసినప్పుడు ఒకసారి చెప్తూ ఉండండి.
It will get posted.
ఎవరు చూడు నాయుడు, ఒకసారి ప్రసాద్తో మాట్లాడి మీ నెంబర్ ఉందా సార్? మాట్లాడి చేయండి ఒకసారి, నాకు వర్కౌట్ చేసి.
ఉమ్.
పూర్వకాలం కదా, మనం ముట్టుకుంటే అప్రూవర్ వస్తుంది పబ్లిక్.
Yes sir, అది ఒరిజినల్ ప్రపోజల్ యాక్చువల్.
అయితే ఉందో మీరు కామన్ థీమ్ వెళ్తున్నారు, మొత్తం అంతా కూడా pink some stone.
అవును అవును Sir.
So sand stone కి కనెక్ట్ అయ్యే విధంగా కావాలంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉంది, పక్కన గోదావరి మాత ఉన్నారు, ఇవన్నిటిని కూడా అప్లిఫ్ట్ చేసి దాని థీమ్ రిప్లికేట్ చేయండి అక్కడ, అంతేగాని ఏది మనం టచ్ చేయదు.
అంతే, అదే చేస్తాం, అదే చేస్తాం. Okay sir.
We are not moving.
Very clear message, మనం ఏది కూడా దేవాలయాలు టచ్ చేయం, రీలొకేట్ చేయం, ఉన్న దాన్ని అప్లిఫ్ట్ చేస్తాం.
ఉమ్.
మీరు కూడా మెసేజ్ చెప్పండి పంతులు.
ఇది కూడా డీవియేషన్ మనం చేద్దాం అనుకున్నామండి. మన డిపార్ట్మెంట్ నుంచి కొంచెం పెంచుదాం అనుకున్నా కదా.
అవును మీరు ఎక్స్టెండ్ చేయాలి అని అన్నారు, కానీ వీళ్ళు అప్లిఫ్ట్ చేయనివ్వండి, చేసే టైం చెప్పండి, నేను వస్తాను.
సరే.
ఆ ప్రాజెక్ట్ ఒక పనుల్ని పర్యవేక్షించడం జరిగింది. టూరిజం డిపార్ట్మెంట్ అధికారులు, కార్పొరేషన్ ఏదైతే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, కాంట్రాక్టర్లు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయన, అలాగే కూటమి నాయకులు అందరూ వచ్చి పర్యవేక్షించి ప్రజల్లోకి ఒక అపోహ అనేది ఉంది. ఇక్కడ ఏదైతే ఒక డెవలప్మెంట్ వర్క్ నడుస్తూ ఉందో అది ఒక క్లోజ్ డోర్ కింద చేస్తూ ఉన్నారు. దానివల్ల ఇక్కడ హ్యావ్లాక్కి థర్డ్ బ్రిడ్జ్కి మధ్యన ఉన్న వ్యూ పాయింట్ ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా అది ఒక ఎమోషన్తో కనెక్టివిటీ ఉంది ప్రజలకి, అది అది డిస్టర్బ్ అవుతా ఉంది అన్నది ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో అన్నది మేమందరం కూడా పర్యవేక్షించాం. వాళ్ళు ఇచ్చిన డిజైన్ అయితే చాలా బాగుంది. అది క్లోజ్ డోర్ కాదు, అదంతా కూడా ఓపెన్గానే ఉంది. ప్రజలకి ఎక్కడ కూడా వ్యూ పాయింట్ డిస్టర్బ్ అవ్వకుండానే తగు జాగ్రత్తలు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు. ప్రాజెక్ట్ కూడా అదే విధంగా రావడం కూడా జరిగింది. అలాగే ఇంకొక అపోహ కూడా ఉంది, ఇక్కడ దేవాలయాలు ఉన్నారు కదా, దేవాలయాలు అన్నింటిని ఏదైనా వాటిని పునర్నిర్మాణ ప్రక్రియలోని ఏదైనా తరలిస్తారా, స్థానాన్ని ఏదైనా మారుస్తారా అన్నది కూడా ఒక అపోహ అనేది ఉంది. అది కూడా స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే దేవాలయాలు ఉన్నాయో ఇక్కడ జరుగుతున్న ప్రాజెక్టుని రిప్లికేట్ అయ్యే విధంగా వాటన్నిటిని అప్లిఫ్ట్ చేస్తారు, కానీ ఎక్కడ కూడా రీలొకేట్ చెయ్యం. ఏ ఒక్క దేవస్థానాన్ని కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ వృత్తిలో ఉన్న వారి యొక్క వృత్తిని కోల్పోయే విధంగా కార్యక్రమం అనేది కూటమి ప్రభుత్వం తీసుకోదు, తీసుకోబోదు కూడా. మేము ఎలాగైతే ఇంతకుముందు రివర్ ఫ్రంట్ మేము చాలా స్పష్టత ఇచ్చున్నాం. ఆ రివర్ ఫ్రంట్ దారమ్మట ఏదైతే మహనీయుల ఒక విగ్రహాలు ఉన్నాయో ఏది కూడా తొలగించాం, రీలొకేట్ చేసి యూనిఫామ్గా ప్లేస్ చేస్తామని చెప్పాం. అదే ఆలోచన ఇక్కడ కూడా ఉంది. ఏ ఒక్క దేవాలయాలను కానీ ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ ఆ వృత్తి మీద దేవాలయాల పరంగా ఉన్న ఈ కార్యక్రమాలు ఏదైతే ఉన్న పిండ ప్రదానం కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు ఆ వృత్తి పైన ఉన్న పూజారులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా కూటమి ప్రభుత్వం కార్యక్రమాలు అభివృద్ధి చేస్తుంది అన్నది కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం.